డెల్టా ఎయిర్లైన్స్కు చెందిన విమానం బుధవారం న్యూయార్క్ నుంచి ఆమ్స్టర్డామ్కు బయలుదేరింది. వేల అడుగుల ఎత్తులో ప్రయాణిస్తున్న సమయంలో విమానం ఒక్కసారిగా కుదుపులకు లోనైంది. ఘటనలో దాదాపు 25 మంది ప్రయాణికులు గాయపడ్డారు. పైలట్ విమానాన్ని మినియాపోలిస్ ఎయిర్పోర్ట్కు మళ్లించారు. అక్కడ విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. గాయపడిన ప్రయాణికులను ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో విమానంలో 275 మంది ప్రయాణికులు, 13 మంది సిబ్బంది ఉన్నారు. ఘటనపై డెల్టా ఎయిర్లైన్స్ స్పందించింది. వాతావరణం అనుకూలించని కారణంగానే విమానం కుదుపులకు లోనైనట్టు తెలిపింది. అయితే ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. గత ఏడాది లండన్ నుంచి సింగపూర్కు బయలుదేరిన విమానం మార్గమధ్యంలో భారీ కుదుపులకు లోనైంది. దీంతో విమానంలోని ప్రయాణికులు ఒక్కసారిగా సీలింగ్కు తగిలి చెల్లాచెదురుగా పడిపోయి గాయాల పాలయ్యారు. ఊహించని పరిణామంతో 73 ఏళ్ల ఓ ప్రయాణికుడు అస్వస్థతకు గురై ప్రాణాలు కోల్పోయారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదం అనంతరం ప్రపంచవ్యాప్తంగా విమానాల్లో తలెత్తుతున్న సమస్యలు ఆందోళన కలిగిస్తున్నాయి.